ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును యోహన్ రాష్ట్ర మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ఏడవ వచనము సాటి లేని రక్తము పాపమును కడుగును ప్రియుడ పాపమును కడుగును సాటి పాపమును కడుగును ప్రియుడా పాపమును కడుగును చూడు సోదరా దేవుడు ఎంతో ప్రియుడా ఈ ప్రేమించ క్రీస్తు వా ప్రణము నర్పించ క్రీస్తు సువాలో పంపేను ప్రియుడా పెను పం పంపేను ఆ సాటి నిధి యేసు రక్త లోకమున కరుదించి క్రీస్తు ప్రభువు ప్రాణము బలిగా నిచ్చే ప్రియుడా ప్రాణము బలిగా నిచ్చే లోక పాప మెల్ల సిలువాలో మోస్ లోక పాప మెల్ల సిలువాలో మోస్ తొలగించే శాపమున్ ప్రియుడా తొలగించే పాపము ఆ శాటిలేనిది యేసు నిరత్తము పాపమును కడుగును ప్రియుడా పాపమును కడుగును వినుము సోదరా ప్రభు యేసు క్రీస్తు పరలోక వార్తను ప్రియుడా పరలోక వార్తను ఉన్నతమైన పరలోక ప్రేమను ఉన్నతమైన పరలోక ప్రేమ చాటించుచుంటే మే ప్రియుడా చాటించుచుంటే మే ఆసులి రక్తము పాపమును కడుగును ప్రియుడ పాపమును కడుగును సాటి లేనిది ఏసుని రక్తము పాపమును కడుగును ప్రియుడ పాపమును కడుగును ುನೇ ನೀವು ಮನಿವೇಡು ಮನಿ ವೇಡು ಹೃದಯ ಮೂತೋ ಪ್ರಿಯುಡ ವಿರಿಗಿನ್ನ ಹೃದಯ ಮೂತೋ ಏಸುನೇ ಅಮೂಲ್ಯ ರಕ್ತ ಧಾರ ಕಡುಗುನು ಪಾಪ ಮೆಲ್ಲ ಪ್ರಿಯುಡಾ ಕಡುಗುನು ಪಾಪ ಮೆಲ್ಲ సాటి సో నే రోను కడుగు ప్రియుడా పాపమును కడుగును సాటిలేనిది సాటి నీ రక్త పాపా మోనూ కడుగు నూ ప్రియుడ కడుగును పాప బారము మోసి కొని నీవు ప్రయాస ముందేదావా ప్రియుడా ప్రయాస ముందేదావా పాప ముప్పుకోని సుపాదూలా పాప యేసు పాదముల చింతకు జేరుము ప్రియుడా చంతాకు జేరుము ఆటిలేనిది ఏసుని రక్తము పాపమును కడుగునో ప్రియుడా పాపమును కడుగునో చున్నాది స్వల్ప జీవితము శీగ్రా రమ్ము ప్రియుడా శ్రుగ రమ్ము కతూనందు విశ్వాస ముంచర్త ఏ నందు విశ్వాస ముంచొందు ప్రియుడా రక్షణ పుందీ రక్తము పాప రక్తము పాపమును కడుగునో ప్రియుడా పాపమును కడుగునో కడుగు నో కృపయనంద్ర ప్రేమ బాగా ము బాగా ము పుము పాప సాగరమును దాటించ గడు పాప సాగరమును దాటించేసు రక్షడే ప్రియుడా సురక్షడే ఆ సాటి సుని రత్ము పాపాను కడగూను ప్రియు పాపా ము కడుగును సాటి నిధి సునీ రత్ము పాపా మును కడగను